హాయ్ స్టూడెంట్స్, మనం వీక్ వన్లో ఫోకస్ మాస్టర్ ఛాలెంజ్ని కంప్లీట్ చేసుకొని ఇంకొక ఇంపార్టెంట్ వీక్లోకి అడుగు పెడుతున్నాం. Welcome to Blueprint Challenge. Week టూలో Day one మనం తెలుసుకోబోతున్నాం ఎగ్జామ్ ప్యాటర్న్ని ఎలా డీకోడ్ చేయాలి అని. ఎగ్జామ్ ప్యాటర్న్ని అర్థం చేసుకోవడం అంటే కేవలం ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వస్తాయని ఎస్టిమేట్ చేయడం కాదు, ఎగ్జామ్ డిఎన్ఏని అర్థం చేసుకోవడం. దీనికోసం ఇప్పుడు నేను చెప్పబోయే ఫోర్ స్టెప్స్ని మీరు ఫాలో అవ్వండి. First one, exam structure. ఈ ఎగ్జామ్ ఆబ్జెక్టివ్ టైపా డిస్క్రిప్టివ్ టైపా అబ్జర్వ్ చేయండి. అలానే ఈ ఎగ్జామ్ ఎన్ని లెవెల్స్లో ఉంది, preliminaries, mains and interviews. Each level యొక్క పర్పస్ ఏంటనేది గమనించండి. Second one, marking and time. ఈ ఎగ్జామ్లో నెగిటివ్ మార్కింగ్ ఉందా లేదా, ఈ విషయం తెలిస్తేనే మనం ఎగ్జామ్లో అటెంప్టివ్ స్ట్రాటజీలో ఒక క్లారిటీ తెచ్చుకోగలం. అలానే టైమింగ్, ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఎంత టైం ఉంది, ఈచ్ క్వశ్చన్ సాల్వింగ్కి మనకి ఎంత టైం వస్తుంది, సిక్స్టీ సెకండ్సా ఫార్టీ సెకండ్సా, దీన్ని బట్టి మనం మన ప్రిపరేషన్లో ఆన్సరింగ్ స్పీడ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. Third one, question type. Previous year పేపర్స్ని చూసినప్పుడు మనకి క్వశ్చన్ టైపు ఒక ఎస్టిమేషన్ వస్తుంది. Last four to five years question పేపర్స్ని collect చేయండి. అందులో క్వశ్చన్స్ ఎలా ఉన్నాయని గమనించండి. మోడరేట్గా ఉన్నాయా, టఫ్గా ఉన్నాయా, కన్ఫ్యూజ్డ్ క్వశ్చన్స్ ఉన్నాయా అనేది గమనించండి. అలానే ఏ సబ్జెక్ట్ నుంచి ఎంత వెయిటేజ్ వస్తుందనేది గమనించండి. Next one, cut off mark and score. Last కొన్ని ఇయర్స్గా కట్ ఆఫ్ మార్క్ ఎలా ఉంది, దాన్ని బట్టి మీరు ఏ స్కోర్ చేస్తే సేఫ్ సైడ్ ఉంటారనేది గమనించాలి. ఇక్కడ ఏ స్కోర్ అయితే మీకు బెటర్గా సేఫ్ సైడ్ ఉంటారనిపించిందో దాన్ని మీరు ఫిక్స్ చేసుకోండి. ఆ స్కోర్ని మీరు రీచ్ అవ్వాలనే టార్గెట్ పెట్టుకోండి. ఈరోజు మీ టాస్క్ ఏంటంటే మీరు మీ సిలబస్ పేపర్ని తీసుకోండి, ఒక డైరీని తీసుకోండి, పైన చెప్పిన ఫోర్ స్టెప్స్ని ఎగ్జిక్యూట్ చేసి మీ సిలబస్కి అప్లై చేయండి. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.